కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
గురువు గారు ఓటేశారా?
ఇంకా వేయలేదండి.
వేయలేదు.
సాయంకాలం వేస్తాం, సాయంకాలం ఖాళీ చూసుకొని వేస్తాం.
అప్పట్లో మళ్ళీ ఓటు ఓటు గబుక్కుని వేరే వాళ్ళు వేసేస్తారు గురువు గారు. మీరు ఎంత తొందరగా వినియోగించుకుంటే అంత మంచిది.
అలాగే తప్పక ముందుగా వెళ్తామండి.
pithapuram ప్రతి pithapuram యొక్క ప్రత్యేకత చెప్పండి. అంతా ఇక్కడ ఎక్కువగా గురువులు, ఇక్కడ పూజారులు కావచ్చు, హోమాలు కావచ్చు, పూజలు కావచ్చు ఎక్కువ జరుగుతుంటాయి కదా. ఏంటి pithapuram ప్రత్యేకత?
pithapuram ప్రత్యేకంగా కుక్కుటేశ్వర స్వామి ఆలయం అండి ప్రసిద్ధి. ఇది గయాక్షేత్రం. మూడు గయల్లో ఇది పాత గయాక్షేత్రం అంటారు. పాదాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి పాత గయాక్షేత్రంగా వెలిసింది. నాభి ఒరిస్సా జాజ్పూర్ నాభిగయ, అక్కడ నాభిస్థానం. శిరస్సు బీహార్ ధర శిరోగయ. ఈ మూడు గయల ధర పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తారు. ప్రసి ప్రసిద్ధి. ఇక్కడ స్వయంభూ దత్తాత్రేయుడు, భారతదేశం మొత్తం మీద స్వయంభూ దత్తాత్రేయుడు.
కానీ ఇంత గొప్ప క్షేత్రము కానీ ఇప్పటి వరకు ప్రపంచానికి పెద్దగా పరిచయం కాలేనట్టుంది కదా.
లేదండి, ఈ మధ్య కాలంలోనే బాగా డెవలప్ అయిందండి. మీడియాలో మీడియాలు అన్నీ ఇచ్చేసి అన్నీ చాలా డెవలప్ చేశారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారన్నప్పటి నుంచి బాగా ఫేమ్ అయినట్టు దేశం మొత్తం వింటున్నారు.
అంతకు ముందునే ఇదే అయిందండి. అయినా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీగా వస్తారండి, ఇంకా డౌట్ లేదు, నో డౌట్.
వస్తారండి.
అది అది
ఓకే. మీ మీ గురువు గారు అంటే మీలాంటి వాళ్ళు ఈ వ్యాఖ్య చేయడం అనేది శుభసూచకం.
మా మా బ్రాహ్మణ్యం అంతా స్వామివారికి పవన్ కళ్యాణ్ గారికే వేస్తామండి.
అంతేనా? ఓకే.
మేము డబ్బులు పుచ్చుకోము, ఏం ఇచ్చినా మేము పుచ్చుకోవటం లేదండి. మా ఓటు వినియోగించుకుంటాం అంతేగాని అమ్ముకోవడం లేదండి.
రాష్ట్ర అభివృద్ధి కావాలి,
రాష్ట్ర అభివృద్ధి కావాలి,
గురుగారు
మనకున్న సమస్యలన్నీ తీరిపోవాలి. అది అది ఈ ఊరిని డెవలప్ చేసి ఎండోమెంట్ ద్వారా ఈ ఊరిని కాశీలో ఉన్న క్షేత్రం ఎట్లా ఉంటుందో అట్లా తయారు చేస్తారని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మాకు అదే మా అదృష్టం అని మేము భావిస్తున్నాం. కాబట్టి మా బ్రాహ్మణ సంఘం మొత్తం ఓట్లు జనసేనకే వేస్తారు. జనసేనను కంపల్సరీ గెలిపిస్తారు.
ఓ thank you గురుగారు. మళ్ళీ మీరు తొందరగా ఓటేయండి, ఎందుకంటే ఎట్లా ఉందంటే సిచ్యువేషను, ఓట్లు కావాలని దొంగ ఓట్లు వేసేసే ప్రమాదం కూడా ఉంది.
వేస్తాం, వెళ్ళి వెళ్తాం. అలా అలాగే తప్పక
సో అలాగా అలా జరిగిందనుకోండి, ఇమీడియట్గా మీరు రిటర్నింగ్ ఆఫీసర్కి చెప్పండి, మీ ఓటును ఖచ్చితంగా వినియోగించుకోండి
అలా
సార్ ఒకటి అక్కడ లైటింగ్ సరిగ్గా లేదు.
గురుగారు.
నేను ఇప్పుడే ఓటు వేసి వస్తున్నా మన ఈ బూత్లో.
ఎక్కడ ఏ నెంబరు
ఇది వన్
ఇక్కడ
ఇది వన్ సిక్స్టీ సెవెన్
నేను కనుక్కుంటాను నేను కనుక్కుంటాను.
ఇక్కడ ఇది
బూత్లో లైటింగ్ సరిగ్గా లేదు. అది మనం నొక్కే బటన్ల కాడ అసలు ఏమి కనబడతలేదు. దాంతో ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడి ఏ బటన్కు నొక్కాలి, ఏది చేయాలి అనేది తెలుస్తలేదు. అందులో ఎంపీ సీటు గారు ఉదయ్ కిరణ్ గారు ఓటు అని ఒకటి ఉన్నది, తంగెళ్ళ ఉదయ్ శ్రీని కుమార్ అని ఇంకొకటి ఉన్నది.
ఉదయ్ శ్రీనివాస్.
రెండు పేర్లు ఒక దగ్గర ఉండే కాబట్టి కన్ఫ్యూజ్ అవుతున్నారు. తొమ్మిదో నెంబర్ ఏమో మన జనసేన పార్టీ ఉదయ్ శ్రీని గారు ఉన్నారు. నాలుగో నెంబర్ ఏమో మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కింద నిలబడ్డారు. కంపల్సరీ అక్కడ లైటింగ్ ఒకటి బాగా ఉండేటట్టు కొద్దిగా మీరు ప్రోత్సహించి ఇది.
రిజిస్టర్ ఆఫీస్, రిజిస్టర్ ఆఫీస్ కడేనా? రిజిస్టర్ ఆఫీస్ కడే ఇక్కడే, అక్కడే మాది కూడా అక్కడే ఉందండి.
రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా మేము అధికారులు దృష్టికి తీసుకెళ్తాం.
మేము వేస్తాం.
Thank you.